ఎక్కడి నుంచి వచ్చారండి?
నుంచి.
ఎందుకు ఎన్నోసారి వచ్చారు ఇప్పుడు?
ఐదోసారి.
ఐదోసారి వచ్చారు వినుకొండ నుంచి. ఎప్పుడు మన దగ్గర కొంటారు ఆవులు. చూడండి, రెండు ఆవులు ఇప్పుడు పాడావులు కొన్నారు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి కాటరావులపల్లి నుంచి ఎస్ఎస్ dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ఆవులు అయితే కొనుగోలు చేసిన రైతు అయితే ముందైతే చూసారు కదా, రెండు ఆవులు అయితే పాడి ఆవులు అయితే కొనుగోలు చేశారంట. పాలు అయితే రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్నాడంట. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేశాడంట. రేట్ల విషయం వస్తే వీళ్ళ దగ్గర అయితే 70,000 నుంచి అయితే ఉన్నాయంట. 90,000, 1,00,000 రూపాయలు, 1,10,000 వరకు ఉన్నాయంట. అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఎస్ఎస్ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించారండి. చూసుకోవచ్చు, క్వాలిటీ గల cows అయితే వీళ్ళ దగ్గర ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారు. వీళ్ళ షెడ్లో అయితే ఒక 30 ఆవులు అయితే ఎనీ టైం ఉంటాయని చెప్పారండి. అన్నీ కూడా ప్రెగ్నెంట్ ఉంటాయంట. వారం 10 రోజుల్లో డెలివరీ ఆవులు ఉంటాయంట. అట్లాగే డెలివరీ అయిన ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. పాలు చూసుకోవచ్చు అంటే అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి ఎస్ఎస్ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్పారు. మీరు తీసుకునే ఆవుల్ని కెపాసిటీని బట్టి అయితే వాళ్ళైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తామని కూడా చెప్పారు. ఆ డీటెయిల్స్ అయితే అక్కడ డైరెక్ట్ మీరు మాట్లాడుకోవచ్చు. ఆవుల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా మీకు ఆవుల గురించి తెలుస్తూనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక రెండో అయితే మూడో అయితే ఆవులు అయితే ఎక్కువగా ఉంటాయంట. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవంటండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాల కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. మీరు అక్కడ పాలు చెక్ చేసుకోండి, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదో చూసుకోండి జాగ్రత్తగా. తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళండి. రేట్లు అయితే మనకి అక్కడ మాట్లాడుకోవాలండి, ఫిక్స్ ఏమి ఉండవు. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.